కాకినాడ రూరల్ విద్యుత్ నగర్ వెంకన్నబాబు కళ్యాణ మండపంలో కాపు సద్భావనా సంఘం అధ్యక్షులు, రాష్ట్ర కాపు జేఏసీ కన్వీనర్ వాసిరెడ్డి యేసుదాసు, కాపు జేఏసీ మెంబర్లు ఆర్ ప్రకాష్, ఆకుల రామకృష్ణ ఆధ్వర్యంలో మీడియా సమావేశం. కాపు సద్భావన సంఘం అధ్యక్షులు, రాష్ట్ర కాపు జేఏసీ కన్వీనర్ వాసిరెడ్డి యేసుదాసు, కాపు జేఏసీ మెంబర్లు ఆర్ ప్రకాష్, ఆకుల రామకృష్ణ ఆధ్వర్యంలో మీడియా సమావేశంలో మాట్లాడుతూ పార్టీలకు అతీతంగా కాపు కులస్తులను ఆదుకునే విధంగా ప్రభుత్వాలు కార్యాచరణ చేయటం లేదని, కాపులకి రిజర్వేషన్ కల్పించే విధంగా పోరాటం చేయాల్సిన అవసరం ఉందన్నారు. వైఎస్ జగన్ అధికారంలోకి వచ్చిన తర్వాత కాపు కార్పొరేషన్కి ప్రతి ఏటా 2000 కోట్లు ఇస్తారని హామీ ఇచ్చారు. ఇప్పటికీ 5 సంవత్సరాలకు కలిపి 10,000 కోట్లు ఇవ్వాల్సి ఉందని, జగన్ కాపులకు ఇచ్చిన హామీని నెరవేర్చకుండా ఎన్నికలకు వెళితే తగిన గుణపాఠం చెప్పటానికి సిద్ధంగా ఉన్నామని తెలిపారు. జనవరి 3వ తేదీన విజయవాడలో కాపు ఒంటరి బలిజ కులాల జేఏసీ ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించి భవిష్యత్తు కార్యాచరణపై చర్చిస్తామని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా 175 నియోజకవర్గాల్లో జేఏసీ కార్యవర్గ సభ్యులు ఉన్నారని, వారి వారి పరిధిలో యాక్టివ్ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారని, రాబోయే కాపు తరాల కోసం రిజర్వేషన్ సాధించే వరకు పోరాటం చేస్తామని స్పష్టం చేశారు. ఈ మీడియా సమావేశంలో కాపు జేఏసీ నాయకులు బసవ ప్రభాకర్, చందు జనార్దన్, నల్ల విష్ణు, అడవాల సత్యనారాయణ, నిరంజన్ నాయుడు, లక్ష్మణరావు, సలాది శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
అన్ని రంగాల్లోనే కూడా మాతో పాటు కొన్ని కులాలు కూడా నష్టపోవడం జరిగింది ఈ ప్రభుత్వంలో. ఎందుకు ఈ మాట చెప్పవలసి వచ్చిందంటే, కాపులకి ఇచ్చిన 10,000 కోట్లు ఈ రోజుకి ఇవ్వలేదు. కాపులకు ఉన్న 5% రిజర్వేషన్ తీసేయడం వల్ల 100 మెడికల్ సీట్లు, 120, 130 మెడికల్ సీట్లు నష్టపోయాం. ఏదైతే సచివాలయాల్లో ఉద్యోగాలు ఉన్నారో ఆ 30,000 ఉద్యోగాలు కాపు తెలగ బలిజ వచ్చి నష్టపోయాం. అలాగే అన్ని రంగాల్లోని కూడా కాపు భవనాలు నష్టపోయాం, కాపు విదేశ విద్య నష్టపోయాం, కాపులు జరగవలసిన అన్ని రంగాల్లోని నష్టపోయి ఒక్కొక్కరికి 5 లక్షల రూపాయలు లోన్ వస్తే 3 లక్షల రూపాయలు సబ్సిడీ ఉండేది. అటువంటిది కూడా ఈ ప్రభుత్వం వచ్చాక ఒక్క రూపాయి కూడా గేదెని కొనుక్కోమని కానీ, ఆవుని కొనుక్కోమని, వ్యాపారం చేసుకోమని కానీ ఎక్కడ ఇచ్చిన పాపాన్ని ప్రభుత్వం పోలేదు. తప్పకుండా రాబోయే ఇప్పుడు ఇంకా టైం ఉంది కనుక ఈ 10,000 కోట్లు రిలీజ్ చేసి కాపులందరికీ ప్రభుత్వం పంచాలని చెప్పి లోన్ రూపంగా ఇవ్వాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా మేము కూడా రాబోయే కాలంలో పిలుపునిచ్చి అవకాశం ఉంటుంది కాపులకి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, 3వ తారీఖు రాష్ట్ర జేఏసీ 13 ఉమ్మడి 13 జిల్లాల్లో కూడా జరుగుతుంది. తర్వాత కార్యాచరణ కర్నూలు జిల్లా ఎక్కడ పెట్టాలన్నది అది కూడా అక్కడ ప్రకటిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఈ 13 జిల్లాలు 175 నియోజకవర్గాలు కూడా జేఏసీ ఎప్పుడు పనిచేస్తూ ఉంది. ఎందుకోసం ఒకరి గురించి మానేటువంటి, ఒకరి గురించి వదిలేటువంటి ఎప్పుడు లేదు. విష్ణు గారు, తాతాజీ గారు, రామకృష్ణ గారు, మేము ఈ జిల్లాలో, అలా అన్ని జిల్లాలోనూ కూడా 30 మంది జేఏసీ సభ్యులు ఉన్నారు. అలాగే మేము ఎప్పుడు కూడా పనిచేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ప్రకాష్ గారు ఈ పేపర్లో ఉన్నది చదివి వినిపించి అందరికీ ఒక పేపర్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. మా పెద్దలు కానీ ప్రభుత్వం కానీ ఈ రోజు కూడా కాపుల పట్ల ఏ రకమైన సంక్షేమం కానీ అభివృద్ధి కానీ లేదు.